Fire brand M L A Kanumuru Raghurama Krishnamraju గారు త్వరలో డిప్యూటీ స్పీకర్ కాబోతున్నారు ఏపీ అసెంబ్లీకి. ఆయన పేరుని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖరారు చేశారు అని సమాచారం. ఇవాళ కానీ రేపు కానీ ఉపసభాపతి ఎన్నిక సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఆ వెంటనే ఆయన ఎన్నిక లాంఛనంగా జరగబోతోంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి తగిన నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఎన్నికలో ఎటువంటి ఇబ్బంది లేదు. సో రఘురామకృష్ణరాజు గారు తెలియని వాళ్ళు ఎవరూ లేరు ఆంధ్రదేశంలో, బహుశా తెలంగాణలో కూడా. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఎంపీకి ఎన్నికైన తర్వాత ఆయన దాదాపుగా వార్తల్లో ఉంటూనే వచ్చారు. రఘురామకృష్ణరాజు గారు రాజకీయాల్లోకి వచ్చి పది సంవత్సరాలు కూడా కాల. యాక్చువల్గా ఆయన అంతకుముందు ఇండస్ట్రియలిస్టు. ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదు పెద్దగా రెండు వేల పదికి ముందు. ఆయన రాజకీయాల్లో ప్రవేశించింది వైఎస్ఆర్సీపీలోనే మొదట. అయితే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వకపోయేసరికి ఆయన బీజేపీలో చేరారు. బీజేపీ నుంచి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీలో చేరారు. టీడీపీలో టికెట్ కూడా ఖాయమనుకున్నారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయన సంప్రదించి వాళ్ళ పార్టీలోకి తీసుకొని నర్సాపురం ఎంపీగా టికెట్ కూడా ఇచ్చారు. సో ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సాపురం నుంచి గెలిచాడు. ఆ తర్వాత జరిగిన ఘటనలు అందరికీ తెలుసు. మళ్ళీ ఇరవై ఇరవై నాలుగు మార్చిలో ఆయన టీడీపీలో చేరి ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. సో అతి తక్కువ రాజకీయ జీవితంలో ఆయన చాలాసార్లు పార్టీ మారాడు అనేది కూడా వాస్తవం. అయితే ఈ కొద్ది కాలంలోనే ఆయన ఇంత పేరు సంపాదించడానికి, ఇంత గుర్తింపు సంపాదించుకోవడానికి కారణం ఉంది. అదేంటంటే ఆయన చూపిన ధైర్యం, తెగువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని, ఆయన ప్రభుత్వాన్ని ఎదుర్కొని నిలబడడం సామాన్యమైన విషయం కాదు. పార్టీల్లో ఉన్న వాళ్ళే ఆ పని చేయలేకపోయారు. అటువంటిది ఆయన రెబెల్ ఎంపీగా ఉండి, అంటే అటు వైఎస్ఆర్సీపీ కాదు ఇటు వేరే పార్టీలకు చెందిన వ్యక్తి కాదు అన్నట్టుగా ఉండి కూడా ఆయన ఎడతెగని యుద్ధం చేశాడు, తెరిపి లేకుండా పోరాడాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిలో ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి పాత్ర కూడా ఉందని చెప్పొచ్చు. జగన్ మీద వ్యక్తిగతంగా కానివ్వండి, ఆయన ప్రభుత్వం మీద కానివ్వండి, ప్రజల్లో ఒక నెగిటివ్ అభిప్రాయాన్ని ఏర్పరచడంలో రఘురామకృష్ణరాజు గారు నిత్యం నిర్వహించినటువంటి రచ్చబండ కూడా చాలా తోడ్పడింది. అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన ప్రభుత్వం కానీ ఎవరినైనా ఏమైనా చేస్తారు, ఎవరినైనా మళ్ళీ జైల్లో పెడతారు, హింసిస్తారు, ఈవెన్ ప్రాణాలు కూడా తీస్తారు అనేటువంటి వాతావరణంలో కూడా గట్టిగా నిలబడి, ధైర్యంగా నిలబడి, ఏమాత్రం వెనుకాడకుండా ఎక్కడా దాదాపు నాలుగు సంవత్సరాల పాటు నిరంతరంగా అవిరామంగా పోరాటం చేశాడు. ఆ కారణం చేత ఒక హెరాయిక్ ఇమేజ్ వచ్చింది రఘురామకృష్ణరాజు గారికి రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో ఆయనకి ఏ పార్టీ అయినా సరే టికెట్ ఇస్తుంది, ఆయన చాలా ఈజీగా గెలుస్తారని చెప్పి అనుకున్నారు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో. అయితే ఏమైంది, బీజేపీ వారు ఇస్తారు ఎంపీ టికెట్ అనుకుంటే వారు ఇవ్వలేదు, కారణాలు తెలియదు. ఆ తర్వాత టీడీపీ కూడా చాలా డిలే చేసి చివరికి ఉండి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ టికెట్ ఇచ్చింది. అక్కడి నుంచి ఆయన గెలిచాడు. ఆ సందర్భంలోనే అప్పుడే రఘురామకృష్ణరాజు గారు కొంత నిరాశకు గురైన మాట వాస్తవం. ఆ తర్వాత ఉండి ఎమ్మెల్యేగా గెలిచాడు, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అంతా బాగానే ఉంది. అయితే కొత్త ప్రభుత్వంలో కూడా ఏదైనా మంచి అవకాశం ఇస్తారు ప్రభుత్వం అనుకుంటే అది జరగలేదు. దాదాపు ఐదు నెలల తర్వాత ఇప్పటికీ ఒక అవకాశం వచ్చింది. అదేమిటంటే అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్. అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉంటారు. డిప్యూటీ స్పీకర్ కూడా మంచి పదవే, కానీ రఘురామకృష్ణరాజు గారు ఎక్స్పెక్ట్ చేసింది మరొకటి. మరొకటి అంటే చీఫ్ విప్గా ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనుకున్నారు ఈ మధ్యకాలంలో. అయితే ఇప్పుడు తాజాగా జీవి ఆంజనేయులు గారిని ఆ పదవికి ఎంపిక చేశారని తెలుస్తోంది. ఇక పెద్దగా మరి పదవులేమీ మిగలలేదు. అయితే రఘురామకృష్ణరాజు గారికి ఆసక్తి ఏమిటంటే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున రిప్రజెంటేటివ్గా ఉండటం, ప్రత్యేక ప్రతినిధి అంటారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో అనేటువంటి పదవి. గతంలో విజయసాయిరెడ్డి ఉన్నాడు ఆ పదవిలో వైఎస్ఆర్సీపీ హయాంలో. ఆ విధంగా తనకి ఆ పదవిని ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన అనుకున్నాడు. ఎందుకంటే ఆయనకి మంచి నెట్వర్కింగ్ ఉంది, ఢిల్లీలో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. తర్వాత ఎవరినైనా కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి అవసరమైనటువంటి ఏ అంశంలోనైనా సరే ఆయన దూసుకొని వెళ్ళి సాధించుకురాగలడు. ఆ శక్తియుక్తులైతే రఘురామకృష్ణరాజు గారికి ఉన్నాయి. అందువల్ల ఆ పదవి ఇస్తే బాగుంటుంది అనుకున్నాడు ఆయన. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల కంటే ఢిల్లీ రాజకీయాల పట్ల, జాతీయ రాజకీయాల పట్ల ఆయన కొంత ఆసక్తి ఉంది. అయితే ఆయన అనుకున్నట్టు కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చారు. డిప్యూటీ స్పీకర్ పదవికి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చింది. కోనా రఘుపతి గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. అప్పుడు ప్రత్యేకంగా ఒక జీవో రిలీజ్ చేశారు ఆయనకి క్యాబినెట్ హోదానిస్తూ. మరి ఆ రకంగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో చేస్తారా లేదా అనే విషయం తెలియదు. అయితే అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారి ఒక కోరిక అయితే నెరవేరుతుంది. అదేంటంటే రేపు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే రఘురామకృష్ణరాజు గారు చైర్లో కూర్చుంటే అధ్యక్ష అని సంబోధించవలసి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అవకాశం ఇచ్చేటువంటి అధికారం డిప్యూటీ స్పీకర్గా ఆయన చైర్లో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఉంటుంది. అది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన పరిస్థితే. ఆ పరిస్థితిని చూడాలని రఘురామకృష్ణరాజు గారి అభిమానులు చాలామంది చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అసలు అసెంబ్లీకి స్పీకర్గా ఆయన పెడితే బాగుండని చెప్పి తొలుత అనుకున్నారు. సరే, అది జరగలేదు. అది జరగలేదు కానీ డిప్యూటీ స్పీకర్గా కూడా నిజానికి ఆ అవకాశం ఉంది ముందు ముందు.